మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
రీల్స్ పిచ్చి ఆర్ సోషల్ మీడియాలో ఫేమస్ కావాలన్న పిచ్చి ఆర్ ఏదైనా సరే మనం ఎక్కడికన్నా వెళ్ళినా లేకపోతే ఏదైనా ఆ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ని విజిట్ చేసిన అందరు కూడా ఈ సోషల్ మీడియాలో వీడియో తీసుడు, తర్వాత సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుడు. తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే స్టంట్లు చేయడం కూడా ప్రారంభించిండ్రు. అంటే లైక్స్ కావచ్చు, షేర్స్ కావచ్చు, ఎక్కువ కావాలి అన్న పిచ్చిలో కొంతమంది అయితే నిజంగా ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా కొన్ని కొన్ని ఫీట్లు చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కూడా అదే అనుకోవచ్చు, కానీ ఎంత డేంజరస్ ఈ వీడియోని చూసి అర్థం చేసుకోవచ్చు. అట్లాగే ఒక్కసారి ఆ వీడియో మొత్తంగా చూడండి ఒకసారి. చూసిరు కదా వీడియో. ఒక తల్లి యాక్చువల్లీ వీళ్ళు వెళ్ళింది ఒక పుణ్యక్షేత్రానికి. అది ఎక్కడ అంటే ఉత్తరప్రదేశ్ కి వెళ్ళిండ్రు. ఉత్తరప్రదేశ్ లోని మణికర్ణిక ఘాట్ వద్ద వీళ్ళు పుణ్యస్నానాలకని వెళ్ళిండ్రు. అక్కడ పుణ్యస్నానాలు చేస్తున్నటువంటి సందర్భంలోనే రీల్ తీసి పెట్టొచ్చు కదా, నాకు పరిచయస్తులు కావచ్చు, నా ఫాలోవర్స్ కావచ్చు, నేను ఎక్కడున్నాను ఏంటి అనేది కూడా తెలుస్తుంది అన్నటువంటిది ఆలోచనగా కనిపిస్తోంది. ఆ రీల్లో స్పష్టంగా చూడొచ్చు, ఆమె నదిలోకి దిగుతుంది, గంగా నదిలో దిగుతుంది. వాటర్ ఫ్లో చాలా చాలా ఎక్కువగా ఉంది, మనం స్పష్టంగా చూడొచ్చు. అయితే జస్ట్ కొద్దిగానే లోపలికి మెల్లిగా వెళ్ళింది. ఆ తర్వాత కంట్రోల్ లేకుండానే పూర్తిగా ఆమె ఆ వాటర్ లో ఆ ఫ్లోలో కొట్టుకుపోయిన పరిస్థితి. ఇప్పటికీ కూడా పోలీసులు ఆమె ఎక్కడైతే గల్లంతైందో, అంటే ఆ గంగా నదిలో ఎక్కడైతే కొట్టుకుపోయిందో ఆ ప్లేస్ నుంచి ఫార్ లాంగ్ వెతికినా సరే ఇంకా కూడా ఆమె దొరకలేదు, ఆమె మృతదేహం దొరకలేదు. డెఫినెట్లీ పోలీసులు కూడా అంటే చనిపోయి ఉంటుంది అని ఆ భావిస్తూ ఉన్నారు. అట్లాగే ఆమె కోసం గజ ఈతగాళ్ళని తీసుకొచ్చి వెతుకుతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. స్పష్టంగా వీడియోలో పాపం పిల్లలు కూడా ఉన్నారు తనకి.
గంగా నదిలో పుణ్యస్నానాలకని వచ్చి ఆ రీల్స్ పిచ్చిలో ఆ గంగా నదిలోనే పుణ్యమేమో గాని ఇప్పుడు పాపం పిల్లలైతే అనాథలైపోయిన పరిస్థితి. ఆమె కొట్టుకుపోతుంటే లోపలికి వెళ్తుంటే కూడా భయంతో పిల్లలు మమ్మీ మమ్మీ అని అరుస్తున్నారు. అయినా సరే ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత అన్కంట్రోలబుల్. మరి ఆమెకి స్విమ్మింగ్ వచ్చా లేదా ఈ విషయాలన్నీ కూడా తెలియదు. బట్ ఆ వాటర్ ఫ్లోలో కొట్టుకుపోయిన పరిస్థితి, ఇప్పటికి కూడా ఆమె దొరకనటువంటి సిచ్యువేషన్. ఇదే కాదు, ఈ ఈత సరదా కావచ్చు, లేదంటే పైనుంచి ఒక హైట్ నుంచి కింద లోపల వాటర్ లో దూకడం కావచ్చు, ఇట్లా రకరకాలుగా కొన్ని ఫీట్లు చేస్తున్నారు. అత్యంత డేంజరస్ ఫీట్స్ ఇవి. ఇవి ప్రాణాలే తీస్తున్నటువంటి సందర్భం. రీల్స్ ఏమో గాని ప్రాణాలు పోతున్నాయి అని ఇట్లాంటి ఇట్లాంటి రీల్స్ చూసైనా సరే దయచేసి ఈ స్టంట్లు చెయ్యకండి. మీకు ఒక ఫ్యామిలీ ఉంది, మీ వెనకాల మీ వాళ్ళు ఉన్నారు అని గుర్తుంచుకోండి. సోషల్ మీడియాని పాజిటివ్ కోసం ఆర్ ఏదైనా మెసేజ్ కోసం అయితే డెఫినెట్లీ వాడచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఫన్నీ వీడియోస్ కూడా చేయొచ్చు. కానీ ప్రాణాలకు తెగించి ఇట్లాంటి వీడియోస్ మాత్రం దయచేసి చేయకండి అని చెప్పకనే చెప్తోంది ఈ రీల్.